హిందూ సంప్రదాయం ప్రకారం గుడికి వెళ్ళినప్పుడు, పండుగలలో లేదా శుభకార్యాలలో దేవుడికి కొబ్బరికాయ కొడతారు. ఇది ఒక ఆధ్యాత్మిక ఆచారం. కొబ్బరికాయ కొట్టడం ద్వారా మనిషి తన అహంకారాన్ని విడిచిపెట్టి స్వచ్ఛమైన మనసును భగవంతుడికి సమర్పిస్తున్నట్లు భావిస్తారు. ఇక కొబ్బరికాయలో ప్రతీకాత్మక అర్థాలు: పీచు అహంకారం, స్వార్థం. లోపలి కొబ్బరి మనసు, ఆత్మ. నీరు శుద్ధి, నిర్మలత్వం. కొబ్బరికాయ కొట్టడం అంటే మన అహంకారాన్ని దేవుడికి త్యాగం చేయడం అని పండితులు చెబుతున్నారు. చరిత్ర మరియు ఉపయోగం: పూర్వకాలంలో ఆలయాల్లో జంతు బలి సంప్రదాయాలు ఉండేవి. అది శంకరాచార్యులు దీనికి ప్రత్యామ్నాయంగా కొబ్బరికాయ కొట్టే సంప్రదాయం ప్రారంభించారు. కొబ్బరి నీరు పవిత్రంగా భావించబడుతుంది. ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ, వాస్తు దోషాలు తొలగిపోతాయని నమ్మకం ఉంది. కొబ్బరికాయలో పువ్వు వస్తే శుభం, కుళ్ళిపోతే చెడుకు సంకేతమని భావిస్తారు. కానీ ఇది వ్యక్తిగత నమ్మకం మాత్రమే.